మేడంకి, additional collector local body, stage పైన ఉన్న అందరూ పెద్దలు, మెప్మా స్టాఫ్, ఇక్కడ వచ్చినంత అందరి బ్రెస్ట్ ఫీడింగ్ ఇంపార్టెన్స్ ఏంటి, తర్వాత అది పిల్లల ఆరోగ్య పైన ఎట్లా ప్రభావం, ఈ కార్యక్రమాన్ని దాదాపు వన్ మంత్ బ్యాక్ మనం స్టార్ట్ చేసుకున్నాము. అన్ని దగ్గర మన డిడబ్ల్యూ స్టాఫ్ అందరూ వెళ్ళి దాని ఇక్కడ ఉన్న ఎస్పెషలీ ఇప్పుడు ఎవరు తల్లిపాలు ఇస్తున్నారు పిల్లలకి, ఆరోగ్యంగా ఉండాలి అంటే మనము విదిన్ I think one one పౌష్టికాంశాలు ఉంటాయి. చాలా వరకు దానికి మన పిల్లలకి వచ్చే డిసీజెస్కి ప్రివెంట్ చేయడానికి ఉన్న దాంట్లో యాంటీబాడీస్ మొత్తం దాంట్లో తల్లిపాలలో ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ చేయకుండా విదిన్ వన్ అవర్లో మనము తల్లిపాలు పిల్లలకి ఇవ్వాలి.
మన మహిళలకి అందరికీ నమస్కారం. సో మనం సిక్స్ నెల వరకు, ఆరు నెలల వరకు కంపల్సరీ ఓన్లీ తల్లి పాలు మాత్రమే ఇవ్వాలి అనేది మనం గుర్తు పెట్టుకోవాలి. ఆరో నెల తర్వాత అదనంగా సప్లిమెంటరీ ఫీడింగ్ అనేది మీరు స్టార్ట్ చేయవచ్చు. కానీ సిక్స్ నెల వరకు కంపల్సరీ ఆ మహిళ కంపల్సరీ ఆ తల్లి పాలు మాత్రమే ఇవ్వాలి అనేది ముఖ్య ఈ వీక్ ద్వారా మీకు ఆ సందేశం ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు రెగ్యులర్ యాక్టివిటీ, ప్రెగ్నెంట్ ఉమెన్కి A N C activity, A N C checkup, first trimester, second trimester, థర్డ్కి ఎన్ని ఉంటాయి, అలాంటి మీకు ఈ మహిళా ఆరోగ్య దిన్ రోజు అందరికీ అవేర్నెస్ చేస్తాము. మీరు కూడా అక్కడ వెళ్ళి ఆ అన్ని ఫెసిలిటీస్కి ఉప మీరు వాడాలి అనేది కోరుకుంటా. దీంతో పాటు మీ పిల్లలు అంటే పుట్టిన అయిన తర్వాత కూడా వ్యాక్సినేషన్ ఉంటాయి. ఫస్ట్ అంటే ఆ వ్యాక్సిన్ క్యాలెండర్ మీ దగ్గర పెట్టుకోవాలి. ఆ డేకి ఆ మీ పిహెచ్సికి వెళ్ళి తర్వాత మీ సబ్ సెంటర్కి వెళ్ళి ఆ వ్యాక్సిన్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకవేళ మీ పిల్లకి హెల్త్ ఖరాబ్ అయితే అది అప్పుడు మీకు డాక్టర్స్ గైడ్ చేస్తారు ఎలా వ్యాక్సిన్ తీసుకోవాలి. దీంతో పాటు మహిళ ఆరోగ్యం అంటే లాక్టేషన్ అంటే బ్రెస్ట్ మిల్క్ రావాలి అంటే మన హెల్త్ మంచిగా ఉండాలి. దానికి మీ ఒక మంచి ఆహారం తీసుకోవాలి. ఏమైనా ఎనీమియా ఉంటే దానికి టాబ్లెట్స్ కూడా ఉంటాయి, అది తీసుకోవాలి. అన్నిటి మీద మన డిడబ్ల్యూ డిపార్ట్మెంట్ నుంచి, మన కలెక్టర్ మేడం ఇనిషియేటివ్ నుంచి అందరికీ మనం ఈ ఆహ్వానం అండ్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. సో.
ఇక్కడే మీతో గడిపించినందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఆ, సహకార సంఘం మహిళలు, ఎస్హెచ్జి మహిళలకి ఎందుకు మనము అన్ని విషయాలు మరీ మరీ చెప్తా ఉన్నామంటే, ఇంతకు ముందు కూడా ఒకసారి ఇదే వేదిక మీద నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక అధికారిగా మ- మేము ఆ, ప్రజలకి కానీ ప్రత్యేకంగా మహిళలకి చెప్పే మాటకి విలువ కన్నా మీరు ఆ- ఆ- అదే మహిళలకి మీ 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 సోదరమణి అందరికీ మీరు చెప్పే మాటకి విలువ మాకన్నా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎస్హెచ్జి తరఫు నుంచి ఒక మహిళ అంటే ప్రతి ప్రత్యేక ప్రత్యేకంగా అవగాహన తీసుకొని ఉంటే తప్పకుండా తన నుంచి ఇంకొక పది మంది మహిళలు లాభ పొందుతారని మేము భావిస్తున్నాము. సో ఈరోజు తల్లిపాలు గురించి మాట్లాడితే చాలా అంశాలు ఉంది, కానీ కొన్ని మాత్రం నేను చెప్పాలనుకుంటున్నా. తల్లిపాలు ఎంత అంటే ఎంత కీలకమైన పాత్ర తల్లిపాలకి ఉంది ఒక ఒక బిడ్డ జీవితంలో, ఇది మేము దాని గురించి చెప్తాము. ముఖ్యంగా తల్లిపాలు అంటే ఒక ఆహారం కాదు, ఇది ఒక ఆహారం కాదు, ఒక వ్యాక్సిన్ అని మీరు అనుకోవాలి. అంటే ఒక తల్లి పాలు ఇస్తే బిడ్డకి కడుపు నిండిపోతుంది అనేది కాదు, బిడ్డ బిడ్డకి మీరు వ్యాక్సిన్ ఇచ్చినట్టు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది పిల్లలు ఈరోజు ఇప్పుడు వాళ్ళు తల్లిపాలు తీసుకోవట్లేదు. ఎందుకంటే మనకి దాదాపు ప్రైవేట్ ఆసుపత్రులు జరిగిన ఏదైనా సిజేరియన్స్ ఎక్కువ అవుతుంది. సిజేరియన్స్ ఎక్కువ అయిన తర్వాత తల్లికి ఆపరేషన్ అయింది అని చెప్పి తల్లికి బిడ్డ నుంచి దూరం పెట్టడం, బిడ్డను తీసుకెళ్ళి ఏదో ఒక ఎన్ఐసియు ఐసీయు ఆ యూనిట్లో పెట్టడం, ఒక ఆరు గంటల తర్వాత ఒక పన్నెండు గంటల తర్వాత కల్పించడం, ఇంకా ఏదో చేస్తూ, సో మొదటి గంట లోపు అది గోల్డెన్ అవర్, ఆ ఆ టైం లోపు తల్లి బిడ్డతో కలవలేకపోతుంది, కలవలేకపోతే పాలు ఇవ్వలేకపోతుంది. ఒక ఆరు గంట గడిచిపోయిన తర్వాత తల్లికి కూడా పాలు ఇవ్వాలంటే క్లాట్ కానీ ఇంకా ఇద్దరు కానీ, అంటే ఇది అనుభవించిన వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. చాలామంది ఇక్కడ తల్లిలు ఉన్నారు కాబట్టి మొదటి గంటలో ఎంత కష్టమైనా, అంటే సామాన్య ప్రసవ అయినా ఒక సిజేరియన్ ఆపరేషన్ అయినా, ఆ మొదటి గంటలో ఎంత కష్టమైనా అప్పుడు పాలు పట్టిస్తే పిల్లలకి తల్లికి కూడా సహజంగా ఉంటుంది, బిడ్డకి కూడా సహజంగా ఉంటుంది. కానీ ఒక పోయినాక ఒక ఒక పన్నెండు గంటలు ఆరు గంటలు గడిచిపోయినాక పాలు ఇవ్వాలంటే అప్పుడు ఆ క్లాట్ కానీ ఇంకా ఇతర సమా సమస్యలు ఉంటుంది. సో తల్లిలు అందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి చాలామంది ఇప్పుడు ప్రైవేట్ ఆసుపత్రుల్లో పోతా ఉన్నారు. అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే తల్లిలు బాగా టయర్డ్గా ఉన్నారు, ఇప్పుడు ఆ సర్జరీ అయింది, కాసేపు తర్వాత కాసేపు తర్వాత అని డే అంతా గడిచిపోతుంది. సో పాలు ఇప్పించలేకపోతుంది తల్లి. దయచేసి మీరు ఎక్కడ డెలివరీ చేయ చేసినా తప్పకుండా మీరు గట్టిగానే అడగాల్సిందే, నా బిడ్డకి నా దగ్గర తీసుకొని రండి, నేను పాలు పట్టిస్తాను. సో ఈ ఈ ఈ ఈ సలహా ఈ ఎస్హెచ్జి మహిళ ద్వారా తప్పకుండా ప్రతి మహిళ దగ్గరికి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము.
ये निकालो निकालो।